నా పేరు గంగారాం, బోధన్ మండల్, నిజామాబాద్ డిస్టిక్, పెంటకుర్దు విలేజ్లో నేను ఒక 40 ఎకర్స్ పొలం చేస్తాను. దాంట్లో ఎర్నింగ్ వాడాను 40 ఎకరాలకు కూడా చాలా బాగుంది. పిలకలు కూడా బాగా వచ్చాయి. గ్రోతింగ్ కూడా చాలా బాగుంది. మా పక్క పొలం వాళ్ళు మేము ఒకటేసారి నాటేసాము. వాళ్ళవి కూడా రెండు కోటలు అయిపోయినాయి. మావి కూడా రెండో కోటకి నేను ఎర్నింగ్ వాడాను. ఎకరానికి స్ప్రే చేస్తే ఎకరానికి 50 ఎంఎల్, మందులో కలుపుకుంటే 100 ఎంఎల్. ఇది దీనివల్ల వాళ్ళు అంటారు, నన్ను ఏమన్నారంటే, "నువ్వేం చేసావు, రెండోసారి ఏం చల్లావు, మాదేంది అంతే ఉంది పొలము, మాదేమో రెండోసారి నువ్వేం చేసావని నీది అంత బాగా దుబ్బేసింది" అని అడగడం జరిగింది. నేను ఎర్నింగ్ వాడడం వల్ల దుబ్బు పిలకలు బాగా వచ్చింది అని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. నా పక్క రైతు వాళ్ళకు కూడా, ఇంకా నా తోటి ఉన్న వాళ్ళకి, విలేజ్లో వాళ్ళకు కూడా చెప్పా. వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నారు, బాగుంది బాగుందని. ఈ ఎర్నింగ్ బాగుందని నా వాళ్ళు, నా తోటి రైతులు కూడా బాగా మంది వేశారు. నేను ఇప్పుడు 13 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పటి వరకు ఇంత ఎర్లీగా ఇంత పిలకలు ఎప్పుడు చూడలేదు ఇలాంటి మందుని. ఇది చాలా బాగుంది. ఎర్నింగ్ వాడడం వల్ల చాలా దిగుబడి కూడా బాగా, పిలకలు కూడా బాగా వచ్చేటట్టుగా నాకు అనిపిస్తుంది. బాగానే ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఎర్నింగ్ వాడాలి. ఎర్నింగ్ వాడడం వల్ల గ్రోతింగ్ కానీ పిలకలు కానీ బాగుంది. అందరు రైతులందరూ ఎర్నింగ్ వాడితే మంచి దుబ్బు బాగుంటుంది, పిలకలు కూడా బాగున్నాయి. ఇదిగో ఇది వాడంది, ఇది వాడింది, ఎర్నింగ్ వాడింది. ఇగో ఇది రైతుల కోసం మ్యాక్ కంపెనీ ఇంత మంచి ప్రోడక్ట్ అందించిన వాళ్ళకి, మ్యాక్ కంపెనీ వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. నమస్కారం.